ఓం నమో వెంకటేశాయ. అఖండం అంటే స్వామివారికి కొబ్బరికాయ కొట్టే స్థలమని అర్థం. దీనికి గరుడ గంభం అని కూడా పిలుస్తారు. పూర్వం ఆలయంలో ఉన్న అఖండ దశలవారీగా బేడి ఆంజనేయస్వామి గుడి వద్దకు చేరింది. యాభై ఏళ్ల కిందట వరకు ఆలయంలోని గ గరుడాళ్వార్ అనే సన్నిధి వెనుక భాగాన అఖండం ఉండేది. అంటే వెండి వాకిలి దాటగానే అఖండం కనిపించేదన్నమాట. కాలక్రమాన అఖండం అఖిలాండంగా మారింది. పూర్వం కేరళకు చెందిన భక్తుడు ప్రతి ఏటా ఆరడుగుల దీపస్తంభాలను ఆలయానికి బహుకరించేవాడు. భక్తుల రద్దీకి అనుగుణంగా వెండి వాకిలికి వెలుపల అన్నప్రసాదాలు వితరణ చేసే ప్రదేశాలకు తరలించారు. అటు నుంచి బలిపీఠం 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 ఆలయం వెలుపల గొల్లమండలం వద్దకు మారుస్తూ వచ్చారు. ఆ తర్వాత కూడా భక్తుల రద్దీ అధికమవటం, కొబ్బరికాయలు, కర్పూరం వెలిగించడానికి భక్తులు ఆలయంలోనే నిలబడి పోవడంతో టీటీడీ అధికారులకు సమస్యగా మారింది. ఈ క్రమంగా ఈ క్రమంలోనే రెండు వేల మూడులో ఏర్పాటు చేసిన మాస్టర్ ప్లాన్గా భాగంగా అఖిలాండాన్ని బేడి ఆంజనేయస్వామిగా ప్రాంగణంలోకి తరలించారు. అప్పటి నుంచి బేడి ఆంజనేయస్వామి దగ్గరే దీపాలు, కర్పూరాలు, టెంకాయలు కొడుతూ ఉంటారు. పూర్వం ఆలయంలోనే అఖిలాండం.